నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, గుడ్ మార్నింగ్. జై భీమ్, జై పూలే, జై ఇన్సాన్. మొదటిసారి నా ఛానల్ని చూసారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అయితే బాగా గమనించండి, అంటే వార్తలేంటి వాస్తవాలేంటి చాలామందికి అర్థం కావట్లే. ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇది ఈనాడు పేపర్ అండి. ఈనాడు పేపర్లో రేవంత్ రెడ్డి ఎవరు? మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. అయితే రేవంత్ రెడ్డి అనడం కంటే రెడ్డి ముఖ్యమంత్రి అనడం బెటర్. అయితే ఈ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చేస్తానంటే Advertisement, ఈనాడు పేపర్కి Advertisement ఇచ్చుకున్నాడు. ఎన్ని కోట్లు తెలుసా? ఎన్ని కోట్లు తెలుసా? అనేక పేపర్లకు Advertisement ఇస్తున్నాడు. గతంలో ఇతను ఏం చెప్పిండంటే కేసీఆర్ గారు విపరీతంగా అడ్వర్టైజ్మెంట్లు చేస్తాడు, విపరీతంగా ప్రభుత్వ ఖజానాని దొబ్బి తింటాడు అని చెప్పేసి ఆయన పేపర్లో చూపించుకుంటూ మాట్లాడాడు రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఈయన కూడా అంతే. ఇక చూడు, మొత్తం అడ్వర్టైజ్మెంట్లే. చూడు, Advertisement నిజంగా కరెక్టా కాదనుకుని నేను చెప్తా, బాగా వినండి దయచేసి. రూపాయలు రెండు లక్షల ఏకకాల రైతు రుణమాఫీ పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి నేరుగా రైతు రుణ ఖాతాలో డబ్బులు జమ. ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం ప్రచురించినారు వ్యవసాయ శాఖ తెలంగాణ ప్రభుత్వం రాసింది. Okay, done. అయితే విద్యార్థులకు నేను చెప్పేది ఒకటి ఒక విషయం, ఇది ఒక పెద్ద డ్రామా జరుగుతుంది. రైతు రుణమాఫీ జరగట్లేదా అంటే జరుగుతుంది కావచ్చు, కానీ ఇది ఇది ఒక కొత్త డ్రామా, అది మీకు అర్థం కావట్లే. ఏ డ్రామా అంటే ఇప్పుడు ప్రజెంట్ డిఎస్సి మీద విపరీతంగా ఇష్యూ జరుగుతుంది. డిఎస్సి వాయిదా వేయాలని కొందరు, డిఎస్సి పోస్టులు పెంచాలని మరికొందరు, ఇట్లా ధర్నాలు చేస్తుంటే, ఇట్లా రాస్తారోకాలు చేస్తుంటే విద్యార్థులు అరెస్ట్ అవుతున్నారు. ఇదే తరుణంలో రైతు రుణమాఫీ అనేది కీలక పాయింట్గా మారింది. ఇప్పుడు జనాల చూపు ఎటువైపు వెళ్తుంది? ప్రతిపక్షాల చూపు ఎటువైపు వెళ్తుంది? రైతుల చూపు ఎటువైపు వెళ్తుంది? రైతు రుణమాఫీ రుణమాఫీ గురించి మాత్రమే పట్టించుకుంటారు ప్రతిపక్ష నాయకులైనా ఎవరైనా. మరి డిఎస్సి గురించి ఎందుకు పట్టించుకోరు? ఇగో ఇది తెర మీదకి వచ్చింది. అంటే డిఎస్సి విద్యార్థులు ఆందోళన ధర్నాలు చేపడుతున్న విషయం ప్రభుత్వం తెలుసు, అయినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తారు. ఈ యొక్క రైతు రుణమాఫీని ఎదురుగా పెడతారు. జనాల జనాలు మొత్తం మైండ్ డైవర్స్ పాలిటిక్స్, ఇది మైండ్ డైవర్టిక్స్ పాలిటిక్స్, మొత్తం మనసు మొత్తం మార్చేస్తుంది. మరి విద్యార్థుల గురించి ఇదే రేవంత్ రెడ్డి గిన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి గిట్ట Advertisement చేసిందా? విద్యార్థుల గురించి మేము డిఎస్సి నోటిఫికేషన్ మెగా డిఎస్సి పెడతాను ఇట్లా Advertisement చేస్తున్నాడా? నిరుద్యోగ భృతి ఇట్లా ఇస్తామని Advertisement చేస్తున్నాడా? ఆ పింఛన్లు ఇస్తామని Advertisement చేస్తున్నాడు? చేయట్లే. ఎందుకు ఇదే నువ్వు చేస్తాడు? ఇగో ఇప్పుడు కేసీఆర్ చేసింది ఇదే, నిరుద్యోగులను పక్కన పెట్టిండు, రైతులను పట్టించుకుని నటించిండు. ఆఖ రైతులే కేసీఆర్ని బొందబెట్టిండు. రేవంత్ రెడ్డిని కూడా రైతులే రెండు లక్షలు కాదు నాలుగు లక్షలు నాలుగు లక్షలు రుణమాఫీ చేసినా కానీ రైతులే బొంద పెడతారు. నేను ఒకటే రీజన్ చెప్తాను, తెలంగాణ సాధించుకున్న దేని కొరకు? నీళ్ల కొరకు, నిధుల కొరకు, నియామకాల కొరకు.
అంతే. నీళ్ల కొరకు, నిధుల కొరకు, నియామకాల కొరకు. నీళ్లు ఎటు వెళ్తున్నాయి? నీళ్ల మీద పట్టింపు లేదు, జస్ట్ పేపర్ ప్రకటనలకి పరిమితం. నిధులు నిధుల మీద కూడా పట్టింపు లేదు. నియామకాలు అసలు నియామకాల జాడే లేదు. జస్ట్ ముప్పై వేలు ఇచ్చాం, ఇరవై వేలు ఇచ్చామని చెప్తాను తప్ప సూరన్న స్టూడియోకి రండి దమ్ముంటే మీరు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదని నేను నిరూపణ చేస్తాను. కాంగ్రెస్ పార్టీని భరించి చేసేవాళ్ళు దయచేసి ప్లీజ్, my humble request, మీరు రండి నా స్టూడియోకి, నేను మీకు సూటిగా సమాధానం చెప్తాను. ఈ అంటే నేను రేవంత్ రెడ్డి Advertisement చేయడం తప్పు అని చెప్పట్లే, కానీ ఎన్నో సమస్యలు రాష్ట్రంలో ఉన్నాయి, వాటి గురించి ఎందుకు పట్టించుకోవట్లేదని నేను ఒక కీలకంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. పార్టీలు చే పార్టీలని ఎవరైతే పార్టీలు మారుతారో వాళ్ళని మాత్రం ఇన్వైట్ చేస్తాను తప్ప వాస్తవానికి సమాజంలో ప్రస్తుతం ఉన్న కొరత ఏంటి, నీ నిరుద్యోగులు దేని కొరకు ఫైట్ చేస్తాను, నియామకాలు ఎన్ని, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలుసా? నేను దీని గురించి ఫైట్ చేస్తున్నాను మిత్రులారా. ఎన్ని పోస్టులు వేయాలని కాదు మనం కోట్లాడాల్సింది, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అది మొత్తం బయట తీయండి, అన్ని పోస్టులు భర్తీ చేయాలని ఉద్యమం చేద్దాం. Advertisement పరిమితం అయింది అవుతాను అడిగో Advertisement ఇదంతా. ఇంటింటికి వెళ్ళి చెప్పండి రుణమాఫీ చేశామని. జగన్ గిట్లేనాడు, ఇంటింటికి వెళ్ళి చెప్పండి, ఇంటింటికి వెళ్ళి చెప్పండి ఏదో చేస్తామని. ఏమైంది ఆఖరికి పదకొండు పరిమితం అయింది. ఇట్లే ఇది కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పండి రుణమాఫీ చేశామని. ఊరూరా పండగల సంబరాలు నిర్వహించండి. ఏడు నెలల్లో సంక్షేమానికి ముప్పై వేల కోట్లు ఖర్చు చేశాం. ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లడంలో వెనుకబడ్డాం. పీసీసీ నేతలతో ప్రత్యేక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. అయితే మేము కూడా ప్రజల్లో సంక్షేమ పథకాలు తీసుకోవడంలో వెనుకబడ్డామని చెప్పేసి గతంలో ట్విట్టర్ టిల్లు కేటీఆర్ గారు కూడా అట్నే చెప్పిండు. మేము యూట్యూబ్ ఛానల్స్ పెడితే బాగుంటుండే, యూట్యూబ్ ఛానల్స్ మమ్మల్ని ఓడగొట్టాయని కేటీఆర్ చెప్పిండు. సేమ్ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్నే ఫాలో అవుతున్నాడు అండి. ఆయన అట్నే చెప్తాడు. ఏమంటాడు? ప్రజల్లో తీసుకెళ్ళడం విఫలమయ్యాం, వెనుకబడ్డాం, చెప్పండి చెప్పండి. ఏం చెప్తారు? ఓకే, రుణమాఫీ గురించి చెప్తారు, బాగుంది. ప్రతి మహిళలకు ఇస్తున్నది ఏమైంది హామీ? మేము గెలిచిన ఆరు నెలలలోపు అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పిండు. ఏమైంది? ఆరు నెలలలోపు చేస్తున్నా మహిళ మహిళ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏమైంది? విద్యార్థులకు ఇస్తున్నా నిరుద్యోగ భృతి ఏమైంది? దళితులకు ఇస్తున్నా దళిత బంధు ఏమైంది? రైతు బంధు పెంచుతామన్నావు అదేమైంది? ఇవన్నీ మాట్లాడరు, అసలు మాట్లాడరు. రూపాయలు లక్ష వరకు ఉన్న రుణమాఫీ సొమ్ము ఏడు వేల కోట్లు గురువారం సాయంత్రం నాలుగు గంటలకు నేరుగా రైతు రుణ ఖాతాలో జమ అవుతాయని, ఈ విషయాన్ని ప్రతి ఓటరు కాంగ్రెస్ నేతలు సగర్వంగా చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. నా జీవితంలో ఇది ఎప్పటికి గుర్తుండిపోయే రోజు. ఈ నెలకాలంలోగా రూపాయలు లక్ష లక్షన్నర వరకు ఆగస్టు ఆగస్టులో రూపాయలు రెండు లక్షల రుణమాఫీతో ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం. వరంగల్ డిక్లరేషన్ ద్వారా రైతులకు రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ మాట ఇచ్చారు. ఆగస్టు పదిహేనులోగా మాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చాం. ఈ హామీ అమలు చేస్తే ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని నిపుణులు చెప్పారు. రాహుల్ మాట ఇచ్చారంటే అది జరిగి తీరుతుందనే నమ్మకం ప్రజలకు కలిగించడం మా బాధ్యత. అందుకే ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు. గతంలో పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ రూపాయలు ఇరవై ఎనిమిది వేల కోట్లు కూడా రుణమాఫీ చేయలేకపోయారని రేవంత్ రెడ్డి చెప్పిండు. గడ్చిరోలి జిల్లాలో గడ్చిరోలి జిల్లాలో భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టుల మృతి, ఇద్దరు జవాన్లకు గాయాలు. మావోయిస్టులకు మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉన్న వండోలి అడవుల్లో వారికి పోలీసు పోలీసులకు బుధవారం జరిగిన ఎదురుకాల్పులో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇద్దరు జవాన్లకు గాయాలు కాగా నాగపూర్కు తరలించారు. గడ్చిరోలి ఎస్పీ నిలోత్పర్ తెలిపిన వివరాల ప్రకారం వండోలి అడవుల్లో మావోయిస్టులు సమావేశమైన సమావేశ సమాచారంతో సి సిక్స్టీ పోలీసులు దళాలు ఉదయం పది గంటలకు ఆ ప్రాంతాన్ని చేరుకున్నారు. దీంతో మావోయిస్టులు కాల్పులు జరిపారట. రాష్ట్ర బడ్జెట్ రూపాయలు రెండు పాయింట్ యాభై లక్షల కోట్లు, కేంద్ర గ్రాంట్లు రుణాలు రూపాయలు అరవై వేల కోట్ల అంచనా. ఇరవై ఐదున శాసనసభలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక ఆర్థిక సంవత్సరం బడ్జెట్ను వాస్తవిక అంచనాలతో రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్థిక శాఖకు సూచించింది. ఆదాయ వ్యయాలపై భారీ అంచనాలతో కాకుండా ఎంత మేరకు ఆదాయం వస్తుందని పక్కగా లెక్కలు వేసి అంత మేరకే కేటాయింపుతో రూపొందించాలని నిర్దేశించింది. యూపీ భాజపాలో కలకలం, నడ్డాతో డిప్యూటీ సీఎం మౌర్య, అధ్యక్షుడు భూపేంద్ర భేటీ. కర్ణాటకలో ప్రైవేటు ఉద్యోగాలన్నీ కన్నడిగులకే. ఎక్స్లో కర్ణాటక సీఎం కార్పొరేట్ IT వర్గాల నుంచి విమర్శలు. రామోజీరావు జీవ జీవితాంతం ప్రజాపక్షమే. జర్నలిజంలో ఉన్నత విలువలు పాటించారు. ఆయన జీవితం యువతరానికి ఆదర్శం. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలి. బ్రహ్మ కుమారి ఆధ్వర్యంలో జరిగిన సంస్కరణ సభ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. వీధి కుక్కల బెడదపై తక్షణ చర్యలు, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జవహర్ నగర్లో చిన్నారి మృతి ఘటన కలిచివేసిందని వ్యాఖ్య. ఈ కుక్కల బెడద గతంలో నుండి ఇప్పటికీ ఉంది, కానీ దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. గిది హైలైట్ కాదు. కుక్కల బెడద విషయం మాత్రం ఏం పట్టించుకోరు. అప్పటిదప్పుడే ఏదో చేస్తారు, మళ్ళీ దుమ్ము దులిపేస్తారు. ఈ కుక్కల బెడద నుండి కాపాడండి. ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిపుల్ ఐటీల్లో మిగిలిన సీట్లకు ఇరవై ఆరు నుంచి కౌన్సిలింగ్. ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిపుల్ ఐటీలు బీటెక్ సీట్ల భర్తీకి బుధవారం చివరి విడత అయిన రెండు ఐదో రౌండ్ ఐదో రౌండ్ సీట్లను కేటాయించడంతో జోసా కౌన్సిలింగ్ దాదాపు ముగిసింది. సీట్లు పొందిన వారు వాటిని రద్దు చేసుకోవడానికి ఈ నెల ఇరవై రెండు వరకు గడువు ఉంది. జోసా కౌన్సిలింగ్ తర్వాత ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే సాంకేతిక విద్యా సంస్థల్లో మిగిలిపోయిన సీట్లకు central seat allocation board C SAT పేరిట రెండు విడతలుగా ప్రత్యేక విడత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతుంది.
వాగును దాటుతున్న డిహెచ్ఎం అయ్యప్ప వైద్య సిబ్బంది. శబాష్ డాక్టర్. కొండలెక్కి వాగులు దాటి ఆదివాసులకు వైద్య సేవలు ఆదర్శంగా ములుగు జిల్లా వైద్యాధికారి అయ్యప్ప. ఆయన స్వయాన గిరిజనుడు. వర్షాకాలంలో వైద్య సేవలు అంద అంద అందక గిరిజనులు పడే కష్టాలు, గాల్లో దీపాల్లో ఆరిపోయే ప్రాణాలు ఆయనకు గుండె కోత మిగిల్చేవి. ఆ పరిస్థితిలో మార్పు తేవాలనే లక్ష్యంతో కష్టపడి చదివి వైద్యుడు అయ్యారు. జిల్లా వైద్యాధికారిగా పదోన్నతి పొందారు. అయినా తన మూలాలను మర్చిపోలేదు. ఇప్పటికీ తానే స్వయంగా కిలోమీటర్ల కొద్దీ అడవుల్లో నడిచి వెళ్లి గిరిజనులకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఆయనే ములుగు జిల్లా వైద్యాధికారి డాక్టర్ అల్లెం అయ్యప్ప. మంగళవారం ములుగు జిల్లాలో వాజేడు మండల కేంద్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుగోలు గ్రామ గ్రామానికి సిబ్బందితో కలిసి వెళ్ళి వాగులు దాటి వైద్యం అందించారు. ఇగో ఇది ఇట్లుండాలి అధికారులు అంటే. మంచి శబాష్ శబాష్ అన్న, మీకు నిజంగా శబాష్ చెప్పాల్సిందే. ఇది మొత్తానికి ఈనాడులో వచ్చిన వార్తలు వాస్తవాలు. ఇంకేమైనా ఉన్నాయా? రైట్. ఒక్కసారి మనం వి సిక్స్ వెలుగులో కూడా చూద్దాం. ఆగో ఇగో ఇప్పుడు వి సిక్స్ వెలుగు కూడా ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతుల రుణమాఫీ. ఎందుకు Advertisement చేసుకుంటున్నాం రేవంత్ రెడ్డి అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. గతంలో నువ్వే కదా Advertisement కోసం కేసీఆర్ వేల కోట్లు ఖర్చు చేసిన అని చెప్తున్నావు. మరి నువ్వెందుకు Advertisement కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్నావు? ఈ దిశలో అడ్వర్టైజ్, వెలుగులో Advertisement ఇచ్చినావు, ఈనాడులో ఇచ్చినావు, ఇంకే పేపర్లు ఇచ్చినావు చూడాలి. ఎన్ని పేపర్లు Advertisement కోసం ఎంత ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందని చెప్పుకున్నా తెలుసు. ఇదే కోట్ల డబ్బు కనుక, ఇదే కోట్ల డబ్బు నువ్వు ఐదు సంవత్సరాల్లో, అంటే జరగబోయే చెప్తున్నా, ఐదు సంవత్సరాలు Advertisement కోసం నువ్వు ఖర్చు పెట్టే డబ్బు దాదాపు యాభై సంవత్సరాలు డిఎస్సి కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఆ ఉద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి జీతాలు ఇవ్వచ్చు. నిజం ఇవ్వచ్చు. Advertisement ఖర్చు పెట్టే డబ్బుతో జీతాలు ఇవ్వచ్చు. యాభై సంవత్సరాలు ఒక ఐదు వేల మందికి యాభై సంవత్సరాలు జీతాలు ఇవ్వచ్చు. కేసీఆర్ మూరు కూడా రేవంత్ రెడ్డి మూరు కూడా ఎటువంటి పరిస్థితి. ఇగో ఇంత పెద్ద Advertisement చూడండి. ఎవరి డబ్బు ఇదంతా? ఎవరి డబ్బు? మా డబ్బు. బాబా బాబా బాబా. మొహరం సందర్భంగా బుధవారం బీహార్ రాజధాని పాట్నాలో నిర్వహించిన ఊరేగింపులో పాల్గొన్న ముస్లింలట. రైతన్నల బంధువు రేవంత్ అన్న, మాది గ్రామీణ ప్రాంతం, నేను రైతు బిడ్డను, వ్యవసాయం మా సంస్కృతి. రైతులకు వ్యవసాయంలో ఎన్నో కష్ట నష్టాలు ఉన్నాయి. రైతులు పండించే పంటలకు మద్దతు ధర కంటే ఎక్కువ లాభాలు రావాలనేది మా కల. అందుకే వ్యవసాయంలో లాభాలు వచ్చే విధానంలో అవలంబించాలి. రైతులు నిరంతరం ప్రపంచానికి తన వంతు సాయం చేస్తూనే ఉన్నారు. ప్రపంచం కూడా రైతులకు సాయం చేసేందుకు అడుగులేయాలి. ఏడు నెలల కిందట జనవరి పదిహేడు పదిహేడు తేదీన దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వార్షిక సదస్సులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు మాటలు ఇవాట.
మొత్తం ఏమవుతుందండి, మొత్తం తెలిసి ఏమవుతుంది, మొత్తం మొత్తం రుణమాఫీ జరుగుతుంది. ఇక రైతులు ఆనందపడాలి కరెక్టే, కానీ ఇది ఎందుకు వచ్చిందని నేను చెప్పాను ఇంతకుముందే. డిఎస్సి అనే ఒక డిఎస్సి అనే ఒక విధానంలో నిరుద్యోగులు ఏం చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. ఆ విషయం మర్చిపోయారు. ఇప్పుడు ఏ విషయం తెర మీదకి వచ్చింది? రుణమాఫీ అయిపోయింది. కేల్కతం దుకాణం బంద్, ఎగ్జామ్ రాస్తారు, మళ్ళీ పాస్ అవుతారు, మళ్ళీ పాలాభిషేకాలు చేస్తారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏకు చుక్కెదురు. ఏడు రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల్లో పదమూడు సీట్లకు గాను ఇండియా కూటమి పది సీట్లలో గెలుపొంది విజయభేరి మోగించింది. అధికారిక బీజేపీ సారథ్యంలో ఎన్డీఏ పదకొండు సీట్లలో ఓటమి పాలైంది. ఉప ఎన్నికలు పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడు, కర్ణాటక, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లో జరిగాయి. దేశంలో నలుమూలల నుంచి వెల్లడైన ఉప ఎన్నికల ఫలితాలు దాదాపు ఎన్డీఏ అభ్యర్థులకు ఎంబీ ఎన్డీఏ అభ్యర్థులను ప్రజలు ఓడించిన ఓడించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీజేపీ తన పూర్వ మెజారిటీని కోల్పోయింది. అది మోదీ ప్రభుత్వం ఓటమే కాదు, are RSS BJP సాంప్రదాయ రాజకీయాల కూటమిగా భా కూటమి కూడా పరిగణించాలి. బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పది సంవత్సరాలుగా కొనసాగలేని కొనసాగిన పాలన దేశంలో హింస భయాందోళనకు రేకెత్తించింది. మైనార్టీలను భయాందోళనకు గురి చేసింది. పేదరికంలో ప్రజలను నెట్టివేసి నెట్టివేయడంతో కేంద్ర ప్రభుత్వ విధానంలో లోపం, కార్పొరేట్ అనుకూల ప్రభుత్వ విధానంలో ప్రశ్నించిన దేశంలో విలేతనం చేస్తుంది. కార్పొరేట్ బిలియన్ల మొత్తానికి ఏమైందంటే బీఆర్ఎస్కి చుక్ బీఆర్ఎస్ అంటున్నా ఎన్డీఏకు చుక్కెదురైంది. పదమూడు సీట్లలో పది సీట్లు యూపీఏ గెలిస్తే జస్ట్ మూడు సీట్లే ఎన్డీఏ ఎన్డీఏ పరిమితం చేసుకుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, రీసెంట్ జరిగిన ఎన్నికల్లో విజయం సాధించింది బీజేపీనే కావచ్చు, కానీ గట్టి ప్రతిపక్షం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇక మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తద్వారా పది సీట్లకే మూడు సీట్లకే పరిమితమైంది ఈ ఉప ఎన్నికల్లో. పది సీట్లను గెలుచుకుంది యూపీఏ. ఓకే, బీఆర్ఎస్ చూపు బీజేపీ వైపా, హమ్తో దుబెంగ్ సనం తుమ్సే మిల్కే అన్నట్లు, హమ్తో హమ్తో దుబెంగే సనం తుమ్సే మిలెంగే అన్నట్లు ఆయన ఎలాగూ మునిగాడు, నమ్ముకున్న కార్యకర్త కూడా ముంచాడు. దుబ్నే వాలేకో తిన్ తిన్కేకా సహారా అన్నట్లు ఏదో ఒక పార్టీ అండా ఇప్పుడు బీఆర్ఎస్ కావాలి. మునిగేటోడికి తెడ్డు సాయం ఏముంటుంది బీజేపీ తప్ప? మిగిలిన ఆప్షన్ అదే. ఎందుకంటే మాజీ సీఎం కేసీఆర్ తన షాహీగిరి కారణంగా, ఆయన యాటిట్యూడ్ కారణంగా విపక్ష పార్టీల రాష్ట్రాల సీఎంల మద్దతు కూడా కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి సీఎం చంద్రబాబు అరెస్ట్ సందర్భంగా కనీసం తెలంగాణలో నిరసనలకు కూడా అనుమతి ఇవ్వలేదు. కేసీఆర్లో అధికార జాదు మత్తు ఎంత ఎంత మీదికి వచ్చిందంటే ఆయన తన సహచర ఉద్యమకారులను, ఎమ్మెల్యేలను, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలను పురుగులను చూసినట్టు చూశారు. ఎంతో కమిట్మెంట్తో సాగిన ఈటెల రాజేందర్ను దూరం చేసుకోవడమే ఆయనకు ఓవరాల్గా కష్టాలు మొదలయ్యాయి. ప్రస్తుతం బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పట్ల కేసీఆర్ వ్యవహరించిన తీరు రాష్ట్రమంతా ఆయనకు ఒక కేసీఆర్ బాధితులుగా చూసింది. ఆయనకు సానుభూతి, కేసీఆర్ పట్ల వ్యతిరేకత పెరిగింది. కేసీఆర్ తన కేసీఆర్ తన త్రయం ఎన్ని వివరణలు ఇచ్చినా ప్రజలు నమ్మలేదు. అప్పటి నుంచే కేసీఆర్ డౌన్ఫాల్ ప్రారంభమైంది. ఈటెలను దూరం చేసినాడు.
ఇది వాస్తవమే ఫ్రెండ్స్. అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను, ఎంపీలను, మంత్రుల్ని మొత్తం కేసీఆర్ పురుగు లెక్క చూసిండు, నిజంగా పురుగు లెక్కన చూసిండు. అందుకని తనకు ఓటమి ప్రారంభమైంది. ఇప్పుడు బీఆర్ఎస్ వైపు చూస్తాండి, సారీ బీజేపీ వైపు చూస్తాండి. ఎందుకంటే బీజేపీ దిక్కు రాష్ట్రంలో ఇప్పటికీ మిగిలేది ఏంది? కేసీ రేవంత్ రెడ్డి ఏమో కండవాలు రండి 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 అని కండవాలు కప్పుతున్నాడు, ఆయనలో ఆ పనిలో బిజీ ఉన్నది. ఈయనేమో అందరిని వదిలేసుకుంటాడు, అందరినీ పురుగులా చూసిండు. ఈటలని ఎప్పుడైతే పార్టీని బహిష్కరించిండో అప్పటి నుంచి ఈటనికి ఇతనికి ఓటమి అనేది ఎదు ఎదురైంది. అంత మాత్రం కాకుండా ఇలాంటి వారికి ఉన్న పార్టీ ఏంది? బీజేపీ. ఇక బీజేపీలో ఈయన కొనసాగుతాడేమో. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కల్వకుంట్ల కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు, ఈ ఐదుగురు ఈ ఐదుగురు మాత్రం ఉంటాడు. మళ్ళీ టీడీపీలో వెళ్ళే అవకాశం ఉంటుంది, టీడీపీ నుండి మళ్ళీ ఆఖరికి కాంగ్రెస్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది జరుగుతుంది. మొత్తానికైతే జరిగేది ఇదే, బీఆర్ఎస్లో మిగిలేది శూన్యమే అంటూ ఒక వార్త. ఇది మొత్తానికి వచ్చిన వి సిక్స్ వెలుగు. ఇది చదివింది చదివింది ఆల్రెడీ. ఇవాళ సాయంత్రానికి లక్ష రుణమాఫీ అట, ఒకే రోజు ఏడు వేల కోట్లు నేరుగా రైతుల ఖాతాలోకి జమ. ఇంకా ఏముంది ఇంకా కొత్త మ్యాటర్స్ మీకు? గడ్చిరోళ్ళు భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మృతి, మావోయిస్టులు మృతి అని వార్త వచ్చింది. ఇది మొత్తానికైతే వి సిక్స్ వెలుగు వార్తలు. ఇంకో దిశ, ఇదేంది దిశ? దిశలో ఏమైనా ఆడిచ్చిందా మరి చూద్దాం. దిశలో కూడా ఆడొస్తుందా? ఇక చూడు, దిశలో కూడా ఆడొచ్చింది. దిశ పండగ ఇక పేపర్లకు. ఈనాడులో ఆడొచ్చింది. ఈనాడులో ఒక యాడ్, దిశలో ఒక యాడ్, వి సిక్స్లో ఒక యాడ్, మూడు అడ్వర్టైజ్మెంట్లు. అంటే నా నేను చదివే పేపర్లు మూడే. అంటే దీనికే ఎన్నో కోట్లు ఇచ్చిండు. ఇంకా ఎన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ఎన్ని ప్రింటింగ్ మీడియాలు ఉన్నాయో, అన్ని దినపత్రాలకు రేవంత్ రెడ్డి గారు ఆడిస్తే ఎన్ని కోట్లు నష్టం చెప్పండి. అదే అంటున్నాను నేను. ఈ అడ్వర్టైజ్మెంట్తో ఈ అడ్వర్టైజ్మెంట్లో దాదాపు యాభై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వచ్చు. అంతా జిగ్జాగ్. నర్సింగ్ సీనియారిటీ లిస్టులు తప్పులు. ముప్పై రెండు ఏళ్లకు పద్నాలుగు, నాలుగు ఏళ్ళ ఉన్నలకు ఇరవై నాలుగు సంవత్సరాలు. పద్నాలుగు నా పద్నాలుగు పద్నా ముప్పై రెండు ఏళ్లకు పద్నాలుగు, నాలుగు ఏళ్ళు ఉన్నలకు ఇరవై నాలుగు సంవత్సరాలు. పేర్లు సర్వీస్ వివరాల్లోనూ గందరగోళం. నేడు కౌన్సిలింగ్ అంటూ సర్క్యులర్. ఇప్పటికీ ప్రకటించిన రిజర్వ్ రివైజ్ లిస్టు. నర్సుల్లో నెలకొన్న ఆందోళన. నేమ్ చేంజ్పై ఎన్నికల సంఘానికి ఆశ్ర ఆశ్రయించాలనే ఆశ్రయించాలని యోచన. దీనికి బలంగా నేతల కామెంట్లు. హరీష్ రావు మేడలో టీఆర్ఎస్ కండువా ప్రత్యక్షం. గులాబీ లీడర్లో విస్తృతంగా చర్చలు. మళ్లీ టీఆర్ఎస్ తెర మీదకు పార్టీ పేరు మార్పు ఇషా. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారు మారుస్తున్నట్లు తెలుస్తున్నది.
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటమితో నేతలు కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో పార్టీ పేరు మార్చేందుకు గులాబీ అధిష్టానం కసరత్తు చేస్తున్న సమాచారం. ఈ విషయంపై త్వరలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని భావిస్తున్నట్టు తెలిసింది. పేరు మార్పునకు ఎలక్షన్ కమిషన్ పలు వివరాలు కోరే అవకాశం ఉందని, అందుకు అవసరమైన సమాచారాన్ని సైతం సిద్ధం చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇన్ని రోజులు పేరు మార్పు ఇష్యూ తెర మీదకు వస్తున్న నేపథ్యంలో ఇటీవలే లీడర్లు చేసిన కామెంట్లు, బుధవారం పటాన్చెరులో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా కనిపించడం ఈ అంశానికి బలం చేకూరుస్తుందనే అంశం అందరిలో జరుగుతుందట. పేరు మార్చినా ఊరు మార్చినా కేసీఆర్ బతుకు మార్చాలి, కేసీఆర్ మనసు మార్చుకోవాలి, కేటీఆర్ మనసు మార్చుకోవాలి, కవిత మనసు మార్చుకోవాలి, హరీష్ రావు మనసు మార్చుకోవాలి, సంతోష్ రావు మనసు మార్చుకోవాలి. అందరూ మనసు మార్చుకోండి, పేర్లు కాదు, మనసు మార్చుకొని బరాబర్ ఇప్పటికైనా ఫైట్ చేయండి. నిజమే భయ్, మేము చేసిన తప్పే, మాలో తప్పులు ఉన్నాయి అని చెప్పి మొత్తం ముక్కు నేలకు రాసి ఇప్పుడు మళ్ళీ ఫైట్ చేయండి, ఒప్పుకుంటారు జనాలు. కానీ అప్పుడు చేసిన తప్పులు కూడా అసలు ఇప్పుడు ఒప్పుకోవట్లే మీరు, ఇంకా బలుపు తగ్గట్లే. పేరు మార్పు, ఊరు మార్పు అది కాదు, మనసు మార్చుకోండి, మీ మీ విధానంలో మార్పు, మీ వ్యూహాల్లో మార్పు తీసుకురండి. ఇంకో పొంగులేటి శ్రీనివాస్, తుమ్మల నాగేశ్వరరావు, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు అందరికీ రైతు రుణమాఫీ గురించే చెప్తాను తప్ప నిరుద్యోగుల బతుకులు అర్థం కావట్లే. నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అదే అర్థం కావట్లే. డిఎస్సి గురించి రాస్తారోకాలు చేసేసి పాప ఉస్మానియా పోలీస్ స్టేషన్లో కావచ్చు, అనేక పోలీస్ స్టేషన్లో మా మా మీద కేసులు అయ్యాయి, అవి పట్టించుకోవట్లేదు, దాని గురించి నోరు మెదపరు. మళ్ళీ డిఎస్సి చేస్తామంటాడు భట్టి విక్రమార్క, ఇంకా ముందు ముందు చేస్తామని ఇతను అంటాడు, త్వరలో చేస్తామని శ్రీధర్ బాబు అంటాడు. ఏం త్వరలో చేస్తారు చెప్పండి? నేడు రూపాయలు లక్ష మాఫీ, నెలకారులో రూపాయలు లక్ష ఆగస్టు ఫస్ట్ వీక్లో రెండు లక్షల వరకు, మూడు దశలో రుణమాఫీ కంప్లీట్. దేశంలో తెలంగాణ చరిత్ర సృష్టిస్తుంది. కేసీఆర్ గిట్టినాడు, తెలంగాణ ప్రపంచానికి రోల్ మోడల్. తెలంగాణలో ఎక్కడైనా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉన్నదా? కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ తెలంగాణ ఉన్నదా? ఎక్కడైనా హరితహారం ఉందా అని కేసీఆర్ ఘటన చెప్పిండు. ఏమైండు? ఆఖరి బొందల పడ్డాడు. ఇప్పుడు ఇతను ఇట్లా దేశంలో తెలంగాణ చరిత్ర సృష్టించింది. అసలు ప్రపంచ దేశాల్లో ఎందుకు అభివృద్ధి జరుగుతుంది, భారతదేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఎందుకు జరగట్లంటే కారణం ఒకటే, ఇక్కడ నిరుద్యోగులు విపరీతంగా ఉన్నారు, వలసల బతుకులు ఉన్నాయి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి అనేది డిమాండ్. ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు కల్పించాలి, సంపద సృష్టించాలి అనేది డిమాండ్. ఇవి చేయట్లే. ఈ రోజు నువ్వు రైతులకు ఏమైతే చేసినా అదే రైతులు నిన్ను బొంద పెడతారు, చెప్తున్నా ఖబర్దారు. ఎందుకంటే నిరుద్యోగులు కూడా ఉన్నారు. రైతులకు రుణమాఫీ ఇచ్చినట్టు నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వండి. అన్ని రాష్ట్రాలకు ఆదర్శం కావాలి, జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. చర్చలు జరుగుతాయి జాతీయ స్థాయిలో. ఏం చర్చలు జరుగుతాయి? రేవంత్ రెడ్డి గురించి చర్చలు జరుగుతాయి, కరెక్టే. కానీ నిరుద్యోగుల గురించి ఆడుకోకు రేవంత్ రెడ్డి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వు. పార్లమెంట్లో ఎంపీలు సైతం ప్రస్తావించాలి. రాహుల్ గాంధీ మాట నిలబెట్టుకుందాం. నేడు గ్రామాలు, మండలాల్లో బైక్ ర్యాలీలు, రైతులతో కలిసి సంబరాలు నిర్వహించాలి. కాంగ్రెస్ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. రంగంలోకి రేవంత్ రెడ్డి బట్టి పార్టీ ప్రభుత్వం మధ్య కోఆర్డినేషన్ కోసం ప్రభుత్వ స్కీమ్ జనాలకు తీసుకెళ్లిన ప్లాన్.
పబ్లిసిటీ మార్కెటింగ్లో వెనుకబడడం చర్చ, ఐదు గ్యారెంటీల అమల్లో అదే తీరు, రుణమాఫీ విషయంలో రిపీట్ కాదని ఆలోచన, విస్తృతంగా పాపులర్ చేయాలని నేతలకు ఆదేశం, ప్రజాభవన్లో మీటింగ్లో క్లారిటీ. పబ్లిసిటీ మార్కెటింగ్ నువ్వే ఎక్కువ చేస్తావు ఇప్పుడు. ఇప్పుడు Advertisement చూడలేదా? దిశలో ఇచ్చినావు, ప్లస్ ఈనాడులో ఇచ్చినావు, ప్లస్ వెలుగులు ఇచ్చినావు, ఇంకెన్ని పేపర్లు ఇచ్చినావు? అన్ని పేపర్లు Advertisement ఇచ్చినావు. ఎందుకు ఇచ్చినావు? పబ్లిసిటీలో వెనుకబడ్డావా అందుకు ఇచ్చినావా? ఓకే, నీ పని బరాబర్ చెప్తున్నానండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పాలమూరు రంగారెడ్డి పూర్తి, మిగతా ప్రాజెక్టుల పనులను కంప్లీట్ చేస్తాం. ఆగస్టు పదిహేనున సీతారామ ప్రారంభం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ అధికారులతో రివ్యూ. మహారాష్ట్రలో భారీ ఎన్కౌంటర్, మృతుల్లో దళం ఇన్ఛార్జి డీవీసీఎం లక్ష్మణ్, ఎదురు కాల్పులో సబ్ ఇన్స్పెక్టర్ జవాన్ గాయాలు, భారీగా ఆయుధాలు స్వాధీనం. విద్యుత్ కమిషన్కు కొత్త హెడ్ ఎవరు? నరసింహారెడ్డి స్థానంలో సమర్థుల కోసం వేట, ఎంపీఏ ప్రక్రియలో ఏఐసిసి లీడర్ల ప్రయత్నం, నాన్ తెలుగు జడ్జి ఉంటారని ఊహాగానాలు, ఈ నెల ఇరవై రెండున సుప్రీంకోర్టుకు సర్కార్ రిప్లై. సాయన్న స్ఫూర్తితో సేవలు అందించాలి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి. కుల మత కుల మతాలకు అతీతంగా పోరాటాలు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. సాయన్న విగ్రహ ఏర్పాటుకు సీఎంను కలుస్తాం, కాంగ్రెస్ రాష్ట్ర నేతల నీలం మధు ముదిరాజ్ నీలం మధు నీలం మధు ముదిరాజ్. మహబూబ్నగర్ జిల్లా హన్వాడలో సాయన్న విగ్రహ ఆవిష్కరణ, భారీగా హాజరైన ప్రజలట. ఏడాదికి రెండు సార్లు ఎగ్జామ్స్, పన్నెండు తరగతి విద్యార్థుల కోసం కొత్త విధానానికి సిబిఎస్ ఆలోచన, మార్చి జూన్ నెలలో నిర్వహించే అవకాశం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలు. వంద శాతం రిజర్వేషన్పై యూటర్న్, కన్నడ ప్రజలకు ప్రైవేట్ సంస్థల్లో అమలుకు బిల్లు, నిర్ణయం మార్చిన కర్ణాటక ప్రభుత్వం, పారిశ్రామిక వర్గాల నుంచి వ్యతిరేకత రావడంతో హోల్డ్. పోస్టులు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వేల రెండు వందలు హాజరు, ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు పైగానే. ముంబైలో Air India walk in interview, ఉద్యోగాల కోసం ఎగబడిన యువత సర్టిఫికెట్లు పట్టుకుని గంటల తరబడి క్యూలో స్వల్ప తొక్కిలట పలువురికి అస్వస్థ. ఇది దిశ. ఒక్కసారి మనం చూద్దాం, మరి ఏం చూద్దామంటే ది హిందూ చూద్దాం. దాంట్లో ఏమన్నారు మన రేవంత్ రెడ్డి ఆడిచ్చిన చూద్దాం ఒకసారి, ఓకేనా? ది హిందూ పేపర్లో మరి దాంట్లో కూడా విపరీతంగా ఒకవేళ దాంట్లో ఆడొచ్చిందనుకో, అది నేషనల్ పేపర్ కదా, మరి రేవంత్ రెడ్డి ఏమైనా వచ్చిందా లేదా? తెలుగు పేపర్ని ఇచ్చినావా? No issue, I will okay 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 సరే, రైట్. ఇదండి మొత్తానికి Morning News with Suranna. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. పార్టీల గొంతుగా పనిచేయట్లేదు. చాలామంది దుర్మార్గులు టీవీలు అడ్డం పెట్టుకుని పార్టీలకు గొంతుగా భజన చేస్తాను, కానీ నేను చేయట్లట్లా, నాకు అవసరం లేదు. ప్రజల గొంతుగా పనిచేస్తా. దయచేసి నాకు ఆర్థిక సాయం కూడా అందిస్తారని ఆశతో మిమ్మల్ని వేడుకుంటాను. నమస్కారం. జై భీమ్, జై ఇన్సాన్, జై పులే.